శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి మందిరం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు అనే గ్రామం. అంటే 10వ శతాబ్దంలో ఈ స్వామి భూస్థాపితం అయిపోవడం, తర్వాత కీర్తిశేషులు గొల్లపల్లి వెంకటాచలపతిరావు గారు మా తాతయ్య గారు స్వప్నంలో ఆయన సాక్షాత్కరించడం, ఆయన లక్ష్మీ గణపతి ఉపాసకులు అవడం చేత ఈ పంట పొలాల్లో కప్పడిపోయిన స్వామిని గుర్తించడం, ఆ స్వామిని గుర్తించిన ప్రదేశాన్ని చిన్న శుభ్రం చేసి అక్కడే స్వామివారి ఆరాధనాక్రమం మొదలుపెట్టారు. ఆరాధనాక్రమం మొదలుపెట్టే కొద్దీ మహత్యం కనిపించడం, భక్తులు రావడం, వారి వారి కోరికలు నా చెవి దగ్గర నుంచి చెప్పుకుంటే తీరుస్తాను అని చెప్పేసి స్వామి ఆజ్ఞానుసారంగా మా తాతయ్య గారు భక్తులందరికీ కూడా కుల మత వర్ణ భేదాలు అందరికీ ఏమీ లేకుండా ప్రతి భక్తుడు స్వామి దగ్గరకు వెళ్ళి వారి వారి ధర్మమైన కోరికలు, ధర్మబద్ధంగా ఏ విధమైన కోరికలు అయితే ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా స్వామివారి చెవి దగ్గర నుంచి చెప్పుకుంటే అది ధర్మంగా కనుకుంటే నెరవేరడం, అతి త్వరలోనే పునః స్వామిని దర్శించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్వామి ఆకారం వచ్చేసి గజాకారం, గజానన రూపం అంటారు స్వామిని. వ్రతం దక్షిణాపథం, తొండం కుడివైపు ఉంటుంది. ఇంకా ఏ గణపతికి చూసినా అన్నిటికీ వామహస్తం వైపు మాత్రమే ఉంటాయి, ఈ గణపతికి మాత్రమే కుడివైపు ఉంటుంది.